నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నుంచి మునుగోడు మండలంలోని చెరువులను నింపడానికి తన సొంత డబ్బులతో కిలోమీటర్ మేర కాలువ తవ్వించి కృష్ణా జలాలతో చెరువులను నింపుతున్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు మండలంలోని రత్తిపల్లి, బీరెల్లిగూడెం, పులిపప్పుల పులిపల్పుల గ్రామాలకు సాగునీరు అందించే పులిపలుపుల చెరువులోకి కృష్ణా జలాలు చేరడంతో కృష్ణా జలాలకు ప్రజలతో కలిసి పూజలు చేశారు. అనంతరం బైక్పై దొండ డొంకదారిలో కృష్ణా జలాలు పారుతున్న ప్రాంతంతో పాటు చెరువులోకి ఎలా చేరుతున్నాయని పరిశీలించారు. చెరువు కట్ట వద్ద నుంచే ఇరిగేషన్ అధికారులకు ఫోన్ చేసి వీలైనంత త్వరగా చెరువులు నింపేలా నీటిని పెంచాలని అన్నారు. ఇప్పటికే భూగర్భ జలాలు కనిష్ట స్థాయికి పడిపోతున్న తరుణంలో గ్రామాల్లో సాగునీటికి, త్రాగునీటికి ఇబ్బంది కలగకుండా కృష్ణా జలాలతో చెరువులు నింపుతున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక చొరవతో తమ గ్రామాల్లోని చెరువులకు కృష్ణానది జలాలు రావడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఆయా గ్రామాల ప్రజలు.
సంచి కింది పెట్టుకో, సంచి కింది పెట్టాలి మీరు. కొద్ది గంట జరగాలి బాబాయ్, మీరు వెనక్కి జరుగురే.
మన జరగరు, అది లెక్క. ఈడ ఉండవచ్చు నీళ్ళు వచ్చే కాడంగా సారు జరుగుతలే కాదు.
ఏం కాదు, ఏం కాదు.
నీళ్ళు వచ్చే దానికి ఉంటే
సార్ కొద్దిగా ముందుకు రండి,
కొద్దిగా ఎసురు రా. నేను
సార్ కొద్దిగా ముందుకు రండి, ముందుకు రండి కొద్దిగా.
ఈ మూడు వేస్తే కొడుకు తిన్నది అయ్యా, కొబ్బరికాయ పోతలేవు.
పోనీ స్లో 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 కాకా స్లో. అంతే అట్నే పోనీ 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 సార్ ముందరకు వచ్చింది పోనీ.
స్లో, కొద్దిగా స్లో చేయి. ఉమ్, పడేసావు. ఓకే, నేను బాగానే ఉన్నా. లెఫ్ట్ అంట, లెఫ్ట్. కొద్దిగా స్లో, స్లో, స్లో. కొద్ది మూమెంట్, కొద్ది మూమెంట్.
బండి కొంచెం మీరు స్లో ఉండండి.